అష్టైశ్వర్యాలను ప్రసాదించే మహాలక్ష్మిని శ్రవణ నక్షత్రంలో జన్మించిన మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో కొలిచే మాసమే శ్రావణం. వ్రతాలకు నోములకు ప్రసిద్ధైన శ్రావణంలోనే మరికొన్ని పర్వదినాలు వస్తాయి. అందుకే దీన్ని ఆధ్యాత్మిక మాసంగానూ పిలుస్తారు. ఇంటి ముందు కట్టే మామిడి తోరణాలు, గుమ్మాలకు పెట్టే పసుపు కుంకుమలు, మహాలక్ష్ముల రూపంలో వచ్చిపోయే ముత్తైదువులు, సంప్రదాయ వస్త్రాల్లో మెరుస్తూ ఇల్లంతా కలియ తిరిగే ఆడపడుచులు. ఇలా శ్రావణం అంటేనే ఓ సందడి, ఓ ఆనందం. సిరి సంపదలతో పాటు విద్య, ధ్యానం, సంతానం, ఆరోగ్యం, కీర్తి, శక్తి, విజయాలను ప్రసాదించమంటూ అష్టలక్ష్ములను కొలిచే ఈ మాసంలో మరికొన్ని పర్వదినాలు ఉన్నాయి. శ్రవణం విష్ణుమూర్తి జన్మ నక్షత్రం. చంద్రుడు పౌర్ణమి తిథి నాడు శ్రవణ నక్షత్రంలో సంచరించటం వల్లే ఈ మాసానికి శ్రావణం అనే పేరొచ్చింది. తెలుగు మాసాల్లో ఇది ఐదో నెల. పూజలకు, నోములకు, వ్రతాలకు విశేషమైన ప్రాధాన్యం ఉండే ఈ నెలలో వచ్చే సోమవారాలు పరమేశ్వరుడికి ప్రీతికరమని చెబుతున్నాయి శాస్త్రాలు. ఈ రోజుల్లో ఉపవాస దీక్షను పాటిస్తూ శివాలయానికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి బిల్వపత్రాలతో పూజిస్తే సమస్త గ్రహదోషాలు తొలగిపోతాయట. నవవధువులు శ్రావణ మంగళవారాల్లో మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి ముత్తైదువులకు తాంబూలాన్ని ఇవ్వటం పరిపాటి. వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలనిచ్చి సత్సంతానాన్ని ప్రసాదించే ఈ వ్రత విశేషాన్ని కృష్ణ పరమాత్ముడు ద్రౌపదికి ఉపదేశించాడని ప్రతీతి. అదేవిధంగా శ్రావణ శనివారాల్లో శని భగవానుణ్ణి పూజించటంతో పాటు లక్ష్మీనారాయణ నోము, సౌభాగ్య శనివారం నోము వంటివి చేపడతారు. ఇక శ్రావణ పంచమిని నాగుల పంచమిగా పిలుస్తారు. ఈ రోజున ఉపవాసముంటూ పాము పుట్ట వద్దకు వెళ్లి పూజలు చేయటము తెలిసిందే.